ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. కుంభరాశి ఫలితాలు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ఎప్పటి నుండో ఉన్న అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. దూర ప్రాంత బంధువులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. నూతన వస్త్ర లాభం, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా ఖర్చులు, కష్టాలు, నష్టాలు కూడా పెరుగుతాయి. భయం పెరుగుతుంది. ముఖ్యమైన స్నేహితులు, బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. అన్ని రంగాల వారికి ద్రవ్య లాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. ఇతరులతో నిందలు పడతారు. వ్యసనానికి బానిసలవుతారు. విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ రాశి వారు శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.